ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
యూనివర్సిటీలో అధికారులు అక్రమాల పాల్పడడం.
సిగ్గు సిగ్గు. ఉద్యోగం నుంచి వెంటనే తొలగించాలి, తొలగించాలి. సమగ్ర జరిపించాలి. యూనివర్సిటీ పైన వెంటనే జరిపించాలి, జరిపించాలి. విచారణ చేపట్టాలి సిబిఐ తోని వెంటనే. జరిపించాలి, జరిపించాలి.
కాకతీయ యూనివర్సిటీలో అధికారులు అక్రమాలకు పాల్పడడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు.
కాకతీయ యూనివర్సిటీలో అధికారులు అక్రమాలకు పాల్పడడం.
సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు, సిగ్గు సిగ్గు సిగ్గు.
We want We want ఇదేమి రాజ్యం?
Justice! Justice! దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రావాలమ్మా రావాలి.
వీసీ మళ్ళీ రావాలి.
రావాలమ్మా రావాలి.
వీసీ
రావాలమ్మా రావాలి.
వీసీ రావాలి.
వద్దురా నాయనా.
వీసీ పాలన.
వద్దురా నాయనా.
వీసీ పాలన.
వద్దురా నాయనా. ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జరిపించాలి కాకతీయ యూనివర్సిటీలో సమగ్ర విచారణ వెంటనే.
జరిపించాలి, జరిపించాలి.
జరిపించాలి అవినీతిపైన కాకతీయ యూనివర్సిటీలో సమగ్ర విచారణ వెంటనే.
జరిపించాలి, జరిపించాలి.
We want We want ఇదేమి రాజ్యం?
Justice! Justice!
ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
47 ఏళ్ల చరిత్రలో ఎప్పుడు లేనటువంటి ఒక అధికారి లంచం తీసుకోవడం అనేది చాలా సిగ్గుచేటు, ఇది సిగ్గుమాలిన చర్యగా భావిస్తా ఉన్నాం. ఏదైతే నిన్న కాకతీయ యూనివర్సిటీలో ఒక పాల వ్యాపారి దగ్గర 47 ఏళ్ల చరిత్ర గల కాకతీయ యూనివర్సిటీలో మా విద్యార్థుల సొమ్మును ఒక ఏఆర్ అసిస్టెంట్ రిజిస్ట్రార్ కృష్ణ అనే వ్యక్తి లంచాలు తీసుకోవడం చాలా సిగ్గుచేటు. యూనివర్సిటీ అధికారులు లంచాలు తీసుకోవడం చాలా సిగ్గుమాలిన చర్యగా భావిస్తా ఉన్నాం. ఏదైతే ఒక పాల వ్యాపారి దగ్గర 9 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడానికి, ఏదైతే మా హాస్టల్లో పాలు వేసే వ్యక్తి దగ్గర 9 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడానికి 50 రూపాయలు ఇస్తేనే ఇలా మేము నీకు బిల్లు శాంక్షన్ చేస్తామని చెప్పేసి ఈరోజు లంచం డిమాండ్ చేసి అతనికి లంచం ఇవ్వడం ఇష్టం లేకుండా ఈరోజు ఏసీ పట్టడం జరిగింది. ఏదైతే మా పైసలను, మా విద్యార్థుల సొమ్మును లంచం తీసుకోవడానికి చాలా సిగ్గుచేటు, సిగ్గుమా చర్యగా భావిస్తున్నాం. కాబట్టి అతను వెంటనే ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయాలని, ఉద్యోగం నుంచి తొలగించాలని మేము మా బహుజన విద్యార్థి సంఘం తరపున, మా ఎస్ఎఫ్ఐ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఈరోజు ఏఆర్ కృష్ణాను వెంటనే ఉద్యోగం తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అతను ఆ వీడియోలో ఏం చెప్పిండంటే, దీన్ని మా సార్ కొంత ఇవ్వాలి, మాకు కొంత ఇవ్వాలని అంటే దీని వెనుకున్న పెద్ద పెద్ద తిమింగలాలు వాళ్ళ సార్ ఎవరు అనేది సిబిఐతోని సమగ్ర విచారణ చేపట్టి అతను వెనుకున్న పెద్ద పెద్ద తిమింగలాలను కూడా బయటికి తీయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గవర్నర్ గారు వెంటనే ఈ యూనివర్సిటీ పైన సమగ్ర విచారణ చేపట్టి ఈ యొక్క వీసీ రమేష్ గారిని, రిజిస్టారు శ్రీనివాస్ గారిని వెంటనే బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కాకతీయ యూనివర్సిటీలోని బీసీ బిల్డింగ్ ముందు వివిధ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే నిన్నటి రోజున శుక్రవారం రోజున ఏఆర్ కృష్ణయ్య గారు ఏసీబీ అధికారులకు 50,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డాడు. ఆ లంచం ఎందుకు తీసుకోడంటే పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని ఒక పాల వ్యాపారి అడగగా నాకు లంచం ఇస్తేనే నీకు పెండింగ్ బిల్లులు విడుదల చేస్తానని హెచ్చరించడంతో ఆ అధికారి ఏసీబీ అధికారులను అప్రోచ్ చేయడం జరిగింది. దాని వలన లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడడం జరిగింది. ఈ రోజు ఏఆర్ కృష్ణయ్య గారే కాదు, ఈ కాకతీయ యూనివర్సిటీలో ఎంతో మంది లంచగొండి ఉన్నారు. గతంలో కూడా కాకతీయ యూనివర్సిటీలో అధికారులు అవినీతి పాల్పడతారని ఆరోపణలు వచ్చినాయి. కానీ ఈ రోజు వాస్తవమే తెలియంది. ఏదైతే కాకతీయ యూనివర్సిటీలో అక్రమాలు పాల్పడుతుంటే అధికారులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం కాకతీయ యూనివర్సిటీ పైన నిఘా పెట్టి సమగ్ర విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఇంకా పెద్ద మొత్తంలో ఎవరైతే లంచాలు ఎగబడి పెద్ద మొత్తంలో ఆ ముడుపులు చెల్లించుకుంటున్నారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా మేము విద్యార్థుల పక్షాన్ని మేము ఎందుకు మాట్లాడుతున్నామంటే కాకతీయ యూనివర్సిటీలో మేము ఎన్నో రోజుల నుంచి వెళ్ళి సరైన మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. కాకతీయ యూనివర్సిటీలో సమస్యలు పరిష్కరించమంటే పరిష్కరించకుండా అవినీతి అక్రమాల పాల్పడుతూ విద్యార్థుల పొట్ట మీద దెబ్బ కొట్టి విచ్చలవిడిగా ఫీజులు పెంచి ఎగ్జామ్ ఫీజులు, మెస్ బిల్లులు, హాస్టల్ ఫీజులు పెంచి ఇక్కడ వీసీ గారు, రిజిస్టర్ గారు, హాస్టల్ డైరెక్టర్ గారు వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా అసలు ఏం చేస్తున్నారు? అసలు కాకతీయ యూనివర్సిటీలో అయోమయం.